హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? నేను మీ శ్రీలక్ష్మి. చకచకా చిట్కాలు చూసేద్దామా? ఫస్ట్ టిప్ వచ్చి గుడ్లు చేపలు వండిన పాత్రలకు నీచు వాసన పోవాలంటే ముందుగా ఆ పాత్రలను శనగపిండితో తోమి తర్వాత డిష్ వాష్ లిక్విడ్తో తోమితే ఆ వాసన మొత్తం పోతుంది. సెకండ్ టిప్ చూద్దాం. బట్టలపై గోరింటాకు మరకలు పోవాలంటే ఆ గోరింటాకు మరక పడిన భాగాన్ని గోరువెచ్చటి పాలతో అరగంట నానబెట్టి తర్వాత ఉతికితే మరకలు మొత్తం పోతాయి. ఇంకా థర్డ్ టిప్ చూద్దామండి. వేడి నీటిలో గుప్పెడు పుదీనా ఆకులు వేసి ఆవిరి పడితే జలుబు ఇంకా ముక్కు దిబ్బడ నుండి తక్షణం ఉపశమనం లభిస్తుంది. ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. పంటి చిగుళ్ళ వాపులు, నోటి పూతలతో బాధపడేవారు, నోట్లో పుండ్లు ఉన్నవారు ఉల్లు రసాన్ని పుక్కిలిస్తే ఉపశమనం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి. బట్టలపై ఇంకు మరకలు పడితే ముందు నిమ్మ చెక్కతో రుద్ది తర్వాత బట్టల సబ్బుతో ఉతికితే ఆ ఇంకు మరకలు మొత్తం పోతాయి. ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. బోరింగ్ నీటి వల్ల గాజు సామాగ్రి, టైల్స్పై ఏర్పడే తెల్లని తెట్టు లాంటి మరకలు పోవాలంటే దానిపై కొంచెం నిమ్మ నూనె రాసి పొడిగుడ్డతో తుడిస్తే పోతాయి. నిమ్మ నూనె లేకపోతే నార్మల్ కుకింగ్ ఆయిల్ కూడా రాయొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం వల్ల మొరటుగా మారిన చేతులకు గ్లిజరిన్, నిమ్మరసం, రోజ్ వాటర్ సమపాలలో కలిపి మసాజ్ చేస్తే మృదువుగా తయారవుతాయి, గరుకుదనం కూడా తగ్గుతుంది. ఇంకా ఎయిత్ టిప్ చూద్దాం. ఇంగువను నిప్పులపై వేసి ఆ పొగపై పచ్చడి జాడీ పెట్టి బోర్లించి పట్టుకుని తర్వాత పచ్చడి జాడీలో పచ్చడి పెడితే అవి బూజు పట్టకుండా ఎక్కువ కాలం ఉంటాయి. నైన్త్ టిప్ చూద్దాం. దోశలు బంగారు వర్ణంలో రావాలంటే బియ్యం మినపప్పుతో పాటు ఒక స్పూన్ శనగపప్పు కూడా నానబెట్టి రుబ్బితే మంచి రంగు వస్తాయి. ఇంకా 10th tip చూద్దాం. ఉప్పు నీటితో ఫ్రిడ్జ్ లోపలి భాగం తుడిస్తే ఐస్ ఏర్పడకుండా ఉంటుంది. ఇంకా 11th tip చూద్దాం. పూరీలు పొంగి మంచి రుచిగా రావాలంటే పిండి కలిపేటప్పుడు ఆ పిండిలో ఒక స్పూన్ కాగిన నూనె పోసి కలిపితే పూరీలు బాగా పొంగుతాయి. ఇంకా 12th tip చూద్దాం. వెల్లుల్లి రేకల పైనున్న పొట్టు సులభంగా రావాలంటే ఆ రేకుల్ని కొంచెం వేడి చేస్తే పొట్టు సులభంగా వచ్చేస్తుంది. ఇంకా 13th tip చూద్దాం. కాఫీ ఫిల్టర్లో బేకింగ్ సోడా వేసి వేడి నీరు పోసి కడిగితే చక్కగా శుభ్రపడుతుంది, ఇంకా వాసన కూడా పోతుంది. ఇంకా 14th tip చూద్దాం. ఎంతో సువాసన భరితమైన మరువాన్ని పసుపుతో కలిపి నూరి రాస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయి. ఇంకా 15th tip చూద్దాం. పెరుగు పుల్లగా అయిపోతే పారేయకుండా వడకట్టి ఆ నీరును మొత్తం తీసేసి మళ్ళీ గోరువెచ్చని పాలు పోస్తే ఆ పెరుగు తాజాగా తయారవుతుంది. ఇంకా 16th tip చూద్దాం. టమోటాలు బాగా పండిపోతే కనుక వాటిని తీసి చల్లనీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి రాత్రంతా ఉంచితే గట్టిపడి మళ్ళీ తాజాగా తయారవుతాయి. ఇంకా 17th tip చూద్దాం.
సలాడ్లోకి ఇంకా చపాతీలోకి నంచుకోవడానికి ఉల్లిపాయ చక్రాలు ఘాటు లేకుండా ఉండాలంటే తరిగిన తర్వాత అరగంట చల్లనీళ్ళలో వేస్తే ఘాటు మొత్తం తగ్గిపోతుంది. ఇంకా 18th tip చూద్దాం. బ్రెడ్ ముక్కలతో పకోడీలు చేసేటప్పుడు నూనె ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే ఆ బ్రెడ్ ముక్కలకు రెండు వైపులా పెరుగు రాస్తే నూనె పీల్చవు, రుచిగా ఉంటాయి. ఇంకా 19th tip చూద్దాం. నారింజ తొక్కలను ఎండపెట్టి రాత్రిపూట నిప్పుల మీద కాలిస్తే ఈ కాలంలో వచ్చే దోమల బెడద బాగా తగ్గుతుంది.
ఇంకా ఇటువంటి టిప్స్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మీకు ఏమైనా ఉపయోగపడతాయి అనుకుంటే అన్ని వీడియోస్ చూసి నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా 20th tip చూద్దాం. కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి సులభంగా రావాలంటే ఆ కొబ్బరి చిప్పకు కొంచెం మంట తగిలేలా వేడి చేస్తే కొబ్బరి చాలా సులభంగా వచ్చేస్తుంది. ఇంకా 21th tip చూద్దాం. గారెలు ఎక్కువ నూనె పీల్చకుండా ఉండాలంటే చేతిని మజ్జిగతో తడిపి చేస్తే గారెలు తక్కువ నూనె పీలుస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. 4 చెంచాల పెరుగులో చెంచాడు వెనిగర్ కలిపి పాదాలకు పట్టించి అరగంట తర్వాత కడిగితే గరుకుతనం పోయి మృదువుగా మారతాయి. ఇలా తరచూ చేస్తే ఫలితం ఉంటుంది. ఇంకా 23rd tip చూద్దాం. నెగిటివ్లను ఆల్బంలో ఆయా ఫోటోలు వెనకాల భద్రం చేస్తే వెతుక్కునే పని లేకుండా అవసరమైనప్పుడు ఫోటోలు మళ్ళీ ప్రింట్ వేయించుకోవడం సులభం అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. గారెలు చేసేటప్పుడు అప్పుడప్పుడు నూనె కనుక ఎక్కువ పీలుస్తూ ఉంటే అందులో 3 చెంచాలు ఇడ్లీ నూక కలిపి గారెలు వేస్తే నూనె పీల్చకుండా ఉంటాయి. ఇంకా 25th tip చూద్దాం. ఉన్ని దుస్తులు భద్రం చేసేటప్పుడు వాటి మడతల్లో నాఫ్తలిన్ బాల్స్ అంటే కలరా ఉండలు పౌడర్లా చేసి మూట కట్టి పెడితే పురుగులు చేరకుండా ఉంటాయి. ఇంకా 26th tip చూద్దాం. కొబ్బరికాయ కొట్టాక ఆ కొబ్బరి పెచ్చులను పావు గంట డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొబ్బరి తేలిగ్గా ఊడొస్తుంది. ఇంకా 27th tip చూద్దాం. గారెలు కరకరలాడుతూ రావాలంటే పిండిలో కొంచెం బొంబాయి రవ్వ కలిపితే కరకరలాడుతూ వస్తాయి. ఇప్పటి వరకు చూసిన టిప్స్ ఎలా ఉన్నాయో నాకు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మీకు టిప్స్ నచ్చేలేదో తెలుస్తుంది. ఇంకా ఈ వీడియో ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూసేద్దాం. దోశలు పల్చగా రావాలంటే గుప్పెడు సగ్గుబియ్యం కలిపి నానపెట్టి రుబ్బితే పల్చగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. అద్దం తలతల్లాడుతూ మెరవాలంటే ముందు తడిగుడ్డతో తుడిచి తర్వాత పొడిగుడ్డ పైన మన ముఖానికి రాసుకునే పౌడర్ వేసి రుద్దితే అద్దం తలతలా మెరిసిపోతుంది. ఇంకా లాస్ట్ టిప్ చూద్దాం. బెండకాయ వేపుడు చేసేటప్పుడు జిగురు లేకుండా ఉండాలంటే ముక్కలను పల్చటి మజ్జిగలో కడిగి ఆరపెట్టి వేపుడు చేస్తే జిగురు పోతుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. Thanks for watching.